యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు తహసీల్దార్ కార్యాలయం ముందు ఎల్ఆర్ఎస్ ఉచితంగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతిపత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గొంగడి సునీత మహేందర్ రెడ్డి మాట్లాడుతూ, ఆనాడు ఎల్ఆర్ఎస్ వద్దని కాంగ్రెస్ నాయకులు కోర్టుకు పోయారు. కల్లబొల్లి ప్రజలకు హామీలిచ్చారు. అధికారంలోకి వచ్చి మళ్లీ ఎల్ఆర్ఎస్ తెర మీదకు తెచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. వెంటనే ప్రజలకు ఉచితంగా ఎల్ఆర్ఎస్ అమలు చేయాలి, లేకుంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలేరు మున్సిపల్ చైర్మన్ శంకరయ్య, యాదగిరిగుట్ట, మోటకొండూరు జెడ్పీటీసీలు అనురాధ, వెంకట్రెడ్డి, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గడ్డమీది రవీందర్ గౌడ్, ఆలేరు మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ యాదవ్, పట్టణ అధ్యక్షుడు పుట్ట మల్లేష్, అన్ని మండలాల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, ముఖ్య నాయకులు ధర్నాలో పాల్గొన్నారు.
పైన వాళ్ళు ఏం చెప్తే కింద వాళ్ళు అదే ఫాలో అవుతారు, అదే ఫాలో అయ్యిండ్రు. అందుకే జూటా మాటలతోని ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వాళ్ళ జూటా మాటలన్నీ బయటపడతా ఉన్నాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు? కేసీఆర్ గారు అప్పులు చేసిపోయారు, అప్పులు చేసిపోయారు. అయ్యా రేవంత్ రెడ్డి గారు, నిజమే, కేసీఆర్ గారు అప్పులు చేసినా అప్పులు చేసినా మళ్ళీ ఈసారి కేసీఆర్ గారి ముఖ్యమంత్రిగా ఉండుంటే సకాలంలో పెన్షన్లు వచ్చేవి, సకాలంలో రైతు బంధు వచ్చేది, కరెంటు కోతలు ఉండకపోయేవి. ఈ ఎల్ఆర్ఎస్ విషయంలో ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దానికి నూటికి నూరు శాతం అమలయ్యేది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్స్ ఇప్పటికి కూడా కేవలం నా ఒక్క కాన్స్టిట్యున్సీవే రెండు వేల చెక్కులు పెండింగ్ ఉన్నాయి. ఇది మీ ఘనత. ఒక ప్రణాళిక లేదు, ఒక ప్లాన్ లేదు, అడగోలుగా వాగ్దానాలు ఇచ్చేసారు, అధికారంలోకి వచ్చారు, అప్పులు చేసిండు, అప్పులు మీరు చేసే చేయాల్సింది చేయకుండా అప్పులు చేసిండనే మాట మీరు మాట్లాడుతూ ఉన్నారు. అంటే మీకు ఎంత అవగాహన రాహిత్యమో. నేను కూర్చోగానే అప్పులు అప్పులు అని చెప్తాడు. గుడ్డనివా, చదువుకున్నావా, చదువుకోలేదా అని అడుగుతున్నారు రేవంత్ రెడ్డి గారిని. నువ్వు చదువుకున్నాను అయితే ప్రతి సంవత్సరం ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి బడ్జెట్ సమావేశాలలో బడ్జెట్ పుస్తకాలు ఇంటికి పోయి చదువుకోమని కూడా ఇస్తుంది. మరి ఇంటికి పోయి చదువుకోమని.